ఎఫ్సీలు పాత పద్ధతిలో ఇవ్వాలి, ఎఫ్సీలు పాత పద్ధతిలో రద్దు చేయాలి, ఏటీఎస్ సెంటర్ను రద్దు చేయాలి, ఏటీఎస్ సెంటర్ను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, లాంగ్ లివ్ ఆటో కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆటో కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆటో కార్మిక సంఘం, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, ఇవ్వాలి ఎఫ్సీలు పాత పద్ధతిలో, ఇవ్వాలి ఎఫ్సీలు పాత పద్ధతిలో. వర్ధిల్లాలి ఆటో కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆటో కార్మిక సంఘం.
ఇవ్వాలి పాత పద్ధతుల ఎఫ్సీలు, ఇవ్వాలి పాత పద్ధతుల ఎఫ్సీలు, ఇవ్వాలి పాత పద్ధతిలో ఎఫ్సీలను, ఇవ్వాలి పాత పద్ధతిలో ఎఫ్సీలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఆటో కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆటో కార్మిక సంఘం. రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, చేయాలి పాత పద్ధతుల ఎఫ్సీలను, చేయాలి పాత పద్ధతుల ఎఫ్సీలను. ఆర్టీఓ ఆఫీస్ కాడ ఎఫ్సీలు చేయాలి, ఆర్టీఓ ఆఫీస్ కాడ ఎఫ్సీలు చేయాలి. రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను. ఇవ్వాలి పాత పద్ధతిలో ఎఫ్సీలను, చేయాలి పాత పద్ధతిలో ఎఫ్సీలను.
స్పేర్ పార్ట్స్ కూడా 5-6 సంవత్సరాలు తగిన పాటు కాదు. అందువల్ల ఏంటంటే జనాలు ఆర్థికంగా నష్టం కలిగిస్తే ఆ సెంటర్ని ప్రైవేట్ వాళ్ళకి వదిలేసి గవర్నమెంటే కొనసాగించాలనేది డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో 4 జిల్లాలు ఏం పెట్టారు, అది మన జిల్లా ఇవాళ పాత పద్ధతిలో కొనసాగించి రద్దు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. గవర్నమెంట్ దాంట్లో కలెక్టర్ గారు పిలిస్తే ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ఆటో కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఆందోళన ఏటీఎస్ సెంటర్ రద్దు చేయాలని, ఆటోమేటిక్ టెస్ట్ సర్వీస్ సెంటర్ అని చెప్పి గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది. ఇంతకుముందు ప్రైవేటు వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఆర్టీఓ ఆఫీసుల్లో ఇచ్చేవాళ్ళు. అప్పుడు అధికారులు బ్రేక్ ఇన్స్పెక్టర్లు చెక్ చేసి వెహికల్ ఫిట్గా ఉందని సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే ఇవన్నీ కూడా ముత్తుకూరు మండలం ముత్తుకూరు దగ్గరగా కప్పలదొరువు సెంటర్లో ఏటీఎస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జిల్లాలో అటు సీతారాంపురం కావచ్చు, రాపూరు కావచ్చు, కందుకూరు కావచ్చు, ఈ దాదాపు 150 కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇక్కడికి రావాలి. ఏటీఎస్ సెంటర్లో ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి, ఆ టయానికి రావాలి. టైం దాటిపోతే మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ అవుద్ది, మళ్ళీ చలానా కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా ఏటీఎస్ సెంటర్లో స్కానర్లో ఒకసారి వాహనం రిజెక్ట్ అయితే మళ్ళా స్లాట్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఏంటి ఖర్చుతో కూడుకున్నది. దీన్ని అలుసుగా చేసుకొని దళారులు ఏర్పడ్డారు. ఈ దళారులు ఈ వాహన యజమానుల్ని రకరకాల పేర్లు దోపిడీ చేసి వేలాది రూపాయలు తింటా ఉన్నారు. అందువల్ల మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రైవేటు ఏటీఎస్ సెంటర్ రద్దు చేసి పాత పద్ధతిలో గతంలో నిర్వహిస్తున్నట్టుగానే ఆర్టీఓ కార్యాలయాల వద్దే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఏటీఎస్ సెంటర్లో వాహనాలకి అన్ని ఆథరైజ్డ్ కంపెనీలు ఇచ్చిన స్పేర్ పార్ట్స్ మాత్రమే వాడాలనేది, తర్వాత బండు వాహనం ఎప్పుడు పుట్టినప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగా అదే పెయింట్ అదే విధంగా ఉండాలనేది వాళ్ళ డిమాండ్. కానీ కాలక్రమేణా వాహనం రంగు అవి మార్చుకుంటున్నా కూడా రిజెక్ట్ చేస్తూ ఉండి ఇది చాలా దారుణమైన విషయం. అందువల్ల ఏంటంటే ప్రైవేట్ ఏటీఎస్ సెంటర్ రద్దు చేసి ప్రభుత్వమే గతంలో లాగే ఆర్టీఓ కార్యాలయాల వద్ద ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మా డిమాండ్.